ప్రార్థన మనకి కావాల్సింది. ప్రార్థన మన జీవితాలకి, మనకున్న సమస్యలకి, కష్టాలకి, ప్రతి విషయానికి కావాల్సింది మనకి ప్రార్థన. యవనస్తురాలా, యవనస్తుడా, మన ప్రార్థనతోనే ఏమైనా సాధించగలం. ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవునితో సంభాషించుట, దేవునితో మనం మాట్లాడటం. కాబట్టి మనము ప్రార్థన చేయటం మంచిది. ప్రార్థనతోనే మన జీవితాన్ని కట్టుకోగలము. ప్రార్థనతోనే మన బ్రతుకును మార్చుకోగలము. ప్రార్థనతోనే మన జీవితాలకు విలువ తీసుకురాగలము. మన గమ్యం ఏమిటి, మనం ఎక్కడికి వెళ్తున్నాము, ఏం చేస్తున్నాము, ఏదైనా మనకు తెలియాలని తెలియపరిచేది ప్రార్థనే. ప్రార్థనలోనే మనకి ఎంతో ఆనందం ఉంటుంది. చాలామంది కానీ ప్రార్థన తప్ప మిగతా అన్నీ చేస్తుంటారు. ప్రియమైన యవనస్తుడా, నేను చెప్తుంది ఏమిటంటే ఈరోజు మీకు తెలియపరుస్తున్నాను బైబిల్ ద్వారా, దేవుని ఆత్మ ద్వారా. నీకున్న సమస్యలు చాలా ఉండొచ్చు, నీకున్న సమస్యలు చాలా ఇబ్బందికరంగా నీకు ఉండొచ్చు. కానీ ప్రార్థన ద్వారా దేవుని జవాబుని అడుగు. ప్రార్థన ద్వారా దేవునికి ఆయన్ని మొరపెట్టుకో. దేవునితో అడుగు, నా పరిస్థితి ఏంటి, ఈరోజు ఇలాగ ఉండి నా పరిస్థితి, నా జీవితం ఎటుపోతుందో, నా జీవితం ఏమైపోతుందో, నేను నా కుటుంబ పరిస్థితి ఏమిటి, ఎంతో ప్రయాసపడుతున్నాను, కష్టపడుతున్నాను, నీకు అనుకూలంగా జీవిస్తున్నాను, అయినా సరే కష్టాలు, బాధలు, ఇబ్బందులు వస్తున్నాయని దేవునితో నువ్వు చెప్పుకో. కుంగిపోతున్న సమయంలో దేవుడిని ప్రార్థన ద్వారా నీతో మాట్లాడతాడు. నలిగిపోతున్న ఆ యొక్క సందర్భాలలో కూడా దేవుడు నీతో ఏం చేయాలో, ఎలా నువ్వు జీవించాలా, ఎలాగ ముందుకు పోవాలన్నది ప్రార్థన ద్వారా దేవుడు నీకు తెలియపరుస్తాడు. ప్రార్థన గొప్ప విజయం ఇస్తుంది. ప్రార్థనలో గొప్ప సంతోషం ఉంటుంది. ప్రార్థనలో ఒక స్నేహితుడిలాగా, ప్రార్థనలో ఒక కన్న తండ్రిలాగా మనల్ని నడిపిస్తాడు మన తండ్రి. కాబట్టి ప్రార్థన ద్వారా మీరు ముందుకు పోగలిగితే, ప్రార్థనతోనే మీరు జవాబు తీసుకోగలిగితే దేవుడు మీకు చూపిస్తాడు, మార్గాన్ని నీకు మీ బయలుపరుస్తాడు. కాబట్టి ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఎవరిని లోకస్తుల వైపు కానీ లోకం వైపు చూడకుండా నీ కష్టాలన్నీ, బాధలు, నీ కన్నీటిని అన్నిటికీ దేవుడి ముందు కుమ్మరించు ప్రార్థన ద్వారా. దేవుని బిడ్డలారా, దేవుడు మీకు సమాధానం ఇస్తాడు, దేవుడు మీకు ఆనందాన్ని ఇస్తాడు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ ఈ రోజు నుంచి, ఈ దినం నుంచే ప్రార్థనలు అడగండి. దేవుడు మీకు సరైన సమాధానం ఇస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.
లో నాకు చాలయ్యా.